వరుస సమస్యలతో సతమతమవుతున్న రైతన్నను చైతన్యవంతం చేస్తూ సర్కారుపై ఒత్తిడి తెచ్చేందుకు Chandrababu చేపట్టిన పాదయాత్ర ఉత్సాహంగా సాగుతోంది. అన్నదాతలతో మమేకమవుతూ సమస్యలు తెలుసుకుంటూ మీకు నేనున్నాననే ధైర్యం కల్పిస్తూ ఆయన ముందుకు వెళుతున్నారు. రైతుల్ని ఆదుకునేలా ప్రభుత్వం మెడలు వంచే వరకు పోరాటం ఆగదని బాబు స్పష్టం చేశారు.
మండు టెండ, తలకు పాగా, వడివడిగా అడుగులు, మొత్తం 8 గంటలు 15 కిలోమీటర్ల దూరం రైతులతో మమేకమవుతూ అనంతపురం జిల్లాలో తెలుగుదేశం అధినేత Chandrababu పాదయాత్ర సాగిన తీరు ఇది. ఆత్మహత్యలు చేసుకున్న రైతు కుటుంబాల్ని ఓదారుస్తూ ఆత్మస్థైర్యం నింపేందుకు ప్రయత్నించిన బాబు వారి కష్టాల్ని తెలుసుకుని చెలించిపోయారు. పంట నష్టపోయిన వారు అధైర్యపడొద్దని, మీ తరపున పోరాడతానంటూ రైతులకు భరోసా ఇచ్చారు. వారితో కలిసి పొలాల్లోనే భోజనం చేశారు. బసంపల్లి, వెల్దుర్తి క్రాస్, ఆముదాలకుంట, కొడపకానిపల్లి, మైలేపల్లి మీదుగా కొత్త చేరు వరకు యాత్రను కొనసాగించారు.
మిమ్మల్ని అందరినీ మళ్లీ పోరుబాట పట్టించాలని, అవసరమైతే తిరుగుబాటు చేసైనా సరే మీకు న్యాయం చేయించాలనే ఉద్దేశంతో ఈరోజు రైతు పోరుబాట మనం ఏర్పాటు చేసుకున్నాం. నా శరీరంలో చివరి రక్తపు బొట్టున్నంత వరకు రైతుల కోసం పోరాడతాను, న్యాయం చేపిస్తాను. అధైర్యపడద్దండి, ఆత్మహత్యలు చేసుకోవద్దండి, తిరుగుబాటు చేయండి, కాంగ్రెస్ నాయకుల గుండెల్లో నిద్రపోండి. ఈరోజు ప్రత్యేక పార్లమెంటు పెట్టాలి. పార్లమెంట్ సమావేశంలో స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ గురించి చర్చించాలి. వ్యవసాయానికి ప్రత్యేక బడ్జెట్ పెట్టాలి.
రైతుపోరు పాదయాత్రను అధికారపక్షం విమర్శించడంపై Chandrababu తీవ్రంగా స్పందించారు. బొత్సలాంటి నాయకుడు కూడా మాట్లాడటం ఏమిటంటూ మండిపడ్డారు.
బొత్సాకు క్రెడిబిలిటీ ఉందా? అతను కూడా ఒక వ్యక్తిగా మాట్లాడుతున్నా అంటే ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు. ఆయన పుణ్యమాని వోక్స్ వ్యాగన్ అయితే పూనాకు పడిపోయింది. ఎవరైతే వోక్స్ వ్యాగన్లో తప్పు చేశారో ఆ హోస్ట్ని అయితే జర్మనీ అయితే ఉద్యోగం తీసేసి అతన్ని జైల్లో పెట్టారు. ఈయనకి మాత్రం కాంగ్రెస్ పార్టీ ప్రమోషన్ ఇచ్చి మళ్ళా పీసీసీ కూడా ఇచ్చారు. అది నీతి, ఆ నీతి.
రైతుల్ని సంఘటితం చేస్తూ సాగుతున్న Chandrababu పాదయాత్ర ఇవాళ కడప జిల్లాలో ఉంటుంది. రాత్రి రాయచోటుకు చేరుకున్న ఆయన మాజీ ఎమ్మెల్యే పాలకొండరాయుడు ఇంట్లో బస చేశారు. 9 గంటల తర్వాత చిన్నమండెం మండలం పీలమ్మకాను నుంచి మొదలయ్యే బాబు యాత్ర 15 గ్రామాల మీదుగా సాగనుంది.